న్యాయవాదిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా మాజీ మేయర్ డివి సుబ్బారావు సేవలు అమోఘమని సుప్రీంకోర్టు జడ్జి సరస వెంకటనారాయణ భట్టి అన్నారు. Centre for Policy Studies, Visakha Public Library సంయుక్తంగా బీచ్ రోడ్లోని ఓ హోటల్లో ఆరవ డివి సుబ్బారావు మెమోరియల్ లెక్చర్ కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన ముందుగా సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన సుబ్బారావు జ్ఞాపకార్థ సదస్సులో ప్రసంగిస్తూ డివి సుబ్బారావు న్యాయ వ్యవస్థకు చేసిన సేవలు మరువలేనివని, అదేవిధంగా మేయర్గా నగర అభివృద్ధికి కూడా విశేష కృషి చేశారన్నారు. న్యాయవాదులకు సుబ్బారావు ఆదర్శంగా నిలిచారన్నారు. సోషల్ మీడియా వచ్చాక చదివేవారి ఆసక్తి రాను రాను తగ్గుతుందని, సమాజంలో వీరి సంఖ్య తగ్గడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సమాజంలో లాయర్ వృత్తి పట్ల కొందరు ఇష్టపడతారని, మరికొందరు ఇష్టపడరని అన్నారు. లా అనేది మామూలు విషయం కాదని, సమాజంలో చాలా కీలకంగా ఉంటుందన్నారు. మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని కొన్ని తీర్పుల్లో తీసుకోలేమని, చట్టపరంగా న్యాయమూర్తులు విధులు నిర్వర్తించాల్సి ఉంటుందని చెప్పారు. విషయంపై శ్రద్ధ లేనివారు అధిక సంఖ్యాకులు సభలో వెనకే ఉంటారని, ఆసక్తి కలవారు తక్కువ మంది ముందుంటారని చమత్కరించారు. I T revolution వచ్చిన తర్వాత అనేక మార్పులొచ్చాయని, న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసిందన్నారు. హెటిరోజీనియస్ టాపిక్ కష్టమైందని, సైన్స్, లా రెండూ సమాజంలో కీలకమన్నారు. సామాజిక అభివృద్ధిలో న్యాయ వ్యవస్థ ఒక బ్రిడ్జి వంటిది అన్నారు. సమాజంలో న్యాయవాదుల పాత్ర ఎంతో ఉందని, అదేవిధంగా రాజ్యాంగాన్ని అనుసరించి అభివృద్ధి పాత్ర పోషించాల్సి ఉందని న్యాయవాదులు పోషిస్తున్నారని తెలిపారు. ఆ విధంగానే సుబ్బారావు న్యాయవాద వృత్తిలో పనిచేశారని గుర్తు చేశారు. న్యాయవాదులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని, ముఖ్యంగా నిందితుల నుండి సమస్యలున్నప్పటికీ చట్టపరంగా పోరాడతారన్నారు. ఒక రకంగా న్యాయవాద వృత్తి సమాజంలో ఒక ఛాలెంజ్ లాంటిదని అదే సుబ్బారావు ఎంచుకున్నారన్నారు. సామాజిక విలువలను పాటిస్తూ న్యాయవాది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. న్యాయవాదిగానే కాకుండా రాజకీయాల్లో చురుకైన పాత్ర వహిస్తూ నాయకుడిగా సుబ్బారావు ఎదిగారని కొనియాడారు. న్యాయ వ్యవస్థలో న్యాయవాదులకు డీసెంట్ అన్నది ప్రముఖ పాత్ర పోషిస్తుందన్నారు. అమెరికాలో డీసెంట్ అన్న అంశాన్ని ప్రముఖంగా తీసుకుంటారని గుర్తు చేశారు. ఒక సందర్భంలో న్యాయమూర్తి ఇచ్చిన తీర్పులను కూడా డీసెంట్ తీర్పులని వ్యాఖ్యానిస్తారని తెలిపారు. అయితే ప్రస్తుత కార్పొరేట్ వ్యవస్థలో డీసెంట్ తీర్పు అన్నది జోక్గా మారిందన్నారు. అయితే డీసెంట్ అన్నది న్యాయవాదులకు ఒక మంచి ఆయుధమని ఆయన పేర్కొన్నారు. ఏ వృత్తిలోనైనా ఇది చాలా అవసరమని స్పష్టం చేశారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి డీసెంట్ ముఖ్యమన్నారు. డివి సుబ్బారావు లాంటి లాయర్ల సామాజిక ఆదర్శాన్ని ప్రస్తుత తరం తెలుసుకుని భవిష్యత్ తరాలకి అందించాలని ఈ సందర్భంగా సదస్సులో విజ్ఞప్తి చేశారు. ఏయూ మాజీ ప్రొఫెసర్ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ న్యాయవాద వృత్తుల్లోనే కాకుండా రాజకీయాల్లో కూడా సుబ్బారావు రాజీలేని పోరాటం చేశారన్నారు. ఈ సందర్భంగా ఆయన సుబ్బారావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మాజీ హైకోర్టు జడ్జి సుబ్బారావు కుమారుడు డివిఎస్ఎస్ సోమయాజులు అధ్యక్షతన ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి Lakshmanarao, Giridhar, supreme court advocate P V Suresh, Varun group chairman Prabhu Kishore, high court న్యాయవాదులు, విశాఖ బార్ అసోసియేషన్ ప్రతినిధులు, అధిక సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు.